ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్ట్ ముఖ్యమంత్రి గారు మరొక్కసారి ప్రజలను వంచనకు గురి చేసి మోసానికి గురి చేసేట ప్రయత్నం నిన్న సమ్మక్క సారక్క సాక్షిగా అబద్ధ మా ఇండోళ్ళు నేను ఎవరిని చూడలే ఆ తల్లి దగ్గర పవర్ఫుల్ తల్లి ఆ ఇద్దరు తల్లులు చాలా పవర్ఫుల్ ఆడబోయే ఏమన్నా అభిగా చేస్తే అమ్మ మళ్ళా బెత్తం పట్టుకొని కథ పట్టిస్తుంది మరి ముఖ్యమంత్రి గారికి అది అర్థమైందా అర్థం కాలేదా సోయిందా సోయలేదా పర్ర ఏదో మాట్లాడేసిండు ఏం మాట్లాడిండో నేను మీకు చెప్తా దయచేసి ఒకసారి చూడాలని చెప్తాను నేను ఇవన్నీ మాట్లాడతలేను మేము వచ్చిన ఎంబరే అరవై రోజుల్లో ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేశాం స్టాఫ్ నర్సులు కావచ్చు ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది నాలుగు వందల నలభై ఒకటి సింగరేణి ఉద్యోగులు దాదాపుగా పదిహేను వేల పోస్టులు పోలీసులు కావచ్చు ఎక్సైజ్ కావచ్చు అదేవిధంగా ఫైప్ డిపార్ట్మెంట్ కావచ్చు వీటన్నిటితో పాటు మార్చి రెండు తారీఖు నాడు మరొక ఆరు వేల పైచలకు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నాము మేము ఏదైతే రెండు లక్షల ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పినమో ఇలా గర్వంగా పాతిక వేల ఉద్యోగాలు కనిపించే విధంగా నేను ఏదో ప్రెస్ మీట్లు పెడుతున్నారు ప్రతిపక్షంలోకి రాగానే అని చెప్పని కాదు మేము ఎప్పుడు ప్రజల పక్షంలో ఉన్నాము ముఖ్యంగా ఇది మీకు అబద్ధం అనిపించిందా నిజం అనిపించిందా మీరు చెప్పురి ఇది న్యాయమేనా చెప్పు సమ్మక్క సారక సాక్షిగా ఈ రకంగా ముఖ్యమంత్రి గారు నయ పాల్పడటము న్యాయమా మీరు ఆలోచించి చెప్పండి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు నింపినాడండి ఆయన ఏం వాగ్దానం చేసినాడు ఇది ఎట్లుందంటే మిఠాయి కే దుకాన్ పర్ దుకాన్ పర్ నానాజీ క ఫాతిహాని నానాజీ మిఠాయి దుకాణం దగ్గర పోయి దుకాణం కొన్నది లేదు దుకాణం దగ్గర నిలబడి ఫాతిహాలు దరితోనే ఉన్నాడట అట్లా ఉంది ముఖ్యమంత్రి గారు ముచ్చట లేదా అయిపోయిన పెళ్లికి బాధలు కొట్టినట్టు మీరు ఏదైతే భర్తీ చేసినమో అని చెప్పి చెప్తా ఉన్నారో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఈ ఉద్యోగాల నోటిఫికేషన్లు మీరు వచ్చినప్పుడు వచ్చినాయా లేదా గత ప్రభుత్వం ఇచ్చినాయా ఇవన్నీ గత నిరుద్యోగులకు యువకులకు తెలంగాణ సమాజానికి తెలిసినటువంటి ఒక వేకెన్సీస్ కదా ఇవి తెలిసినటువంటి ఒక నోటిఫికేషన్ కదా దాన్ని భర్తీ చేసి నువ్వు రెండు వేల రెండు లక్షల కోటాలు మెర్చేస్తున్నావు అంటే నీ మోసం మొదలైంది తెలివి అయితే ఏం చెప్పాలా బాధ్యత సోయి ప్రజల పట్ల నిరుద్యోగుల పట్ల ప్రేమ ఉంటే ఏం చెప్పాలంటే నేను ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఆఫ్ జాబ్స్ గత ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి దాన్ని నేను ఇమీడియట్ గా త్వరితగతిన నేను కంప్లీట్ చేసిన ఇచ్చిన ఇచ్చిన మాట ప్రకారంగా నేను మళ్ళీ రెండు లక్షల ఉద్యోగాలకు నేను కొత్త నోటిఫికేషన్లు ఇస్తా అని చెప్పాలా అది చెప్పకుండా ఇవాళ రెండు లక్షల్లో నేను ఇరవై ఐదు వేలు ఇచ్చినా అని చెప్పని ఇది దాటమైతే ధోరణి కాదా తప్పించుకునే ధోరణి కాదా ఇది నయవంచన కాదా ఇది మోసం కాదా అని చెప్పని నేను అడుగుతా ఉన్నాను గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా అట్లా చేసినాడు ఆ ఉన్న నోటిఫికేషన్ క్యాన్సల్ చేసిండు ఎందుకు క్యాన్సిల్ చేసిండు నేను ఐ ట్ వాట్ గరి ద డీటెయిల్స్ బట్ దానికి ఏం చేసిండు మళ్ళీ అరవై ఉద్యోగాలు యాడ్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చినా నేను గ్రూపర్ నోటిఫికేషన్ ఇచ్చినా అని చెప్పని మళ్ళీ మసిబూసి మారడికాయలు చేసి భ్రాంతికి గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇవాళ మీరు ఇచ్చిన వాగ్దానాన్ని మీరు రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు మీరు ఇవ్వండి నేనేమో ఆగమాగమై రేపేయ్యామని అంటలేదు కరెక్ట్గా మోసం చేయకురి ఆ పాత నోటిఫికేషన్లను పట్టుకొచ్చి ఆ నోటిఫికేషన్లు అప్పుడే నోటిఫికేషన్ వచ్చింది రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయిపోయింది మైనర్ ప్రొసీజర్ మీరు కంప్లీట్ చేసి మేము ఉద్యోగాలు ఇచ్చినామని మీ ఖాతాలు వేసుకుంటే ఇంకో దొడ్లో పుట్టిన దూడ మా దొడ్ల కట్టేసుకొని మాదే అన్నట్టు వచ్చినది దిస్ ఇస్ నాట్ ఫేర్ మీరు ఇచ్చిన మాట ఇది కాదు ఇది మేము తెలంగాణ ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నాం మీకు కూడా గుర్తు చేస్తా ఉన్నాం దిస్ ఇస్ నాట్ ఫెర్ ఆన్ యోర్ పార్ట్ అధికారంలో ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారు ఇవ్వండి ఎట్లా ఏ ఏ ప్రాతిపదిక మీద ఏ ప్రణాళిక మీద మీరు ఇస్తా ఉన్నారో దానికి ఇవ్వండి కానీ పాత ఉద్యోగాలను పాత ఖాళీలను మీ దాంట్లో కలుపుకొని మీరు ఈ రకంగా చేయటం అవుతుందో ఇది బేగానేకే షాదిమే అబ్దుల్లా దీవాన లెక్క ఉంది ముచ్చట ఇది దయచేసి చేయకండి అని చెప్పని ముఖ్యమంత్రి గారు నేను కోరుకుంటా ఉన్నాను అమ్మవారి సాక్షిగా మీరు అబద్ధాలు ఆడినారు దయచేసి మీరు దానికి సంబంధించిన అంశాన్ని కూడా మీరు విడ్రా చేసుకొని అమ్మవారికి క్షమార్పణ చెప్పాలా సమ్మక సారక్క అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను